లింగేశ్వరం గుడి మన ఈవో గారు లక్ష్మీబాయి గారు చాలా సహకరించారు. ఆమె అంటే స్వతహాగా ఉమెన్ అవడం వల్ల కొంత భయస్తురాలుగా ఉంటారు, ఏదైనా జరిగినా ఇబ్బంది అవుద్దని చాలా సహకరిస్తారు. చాలా మంచి ఆవిడ. ఆవిడకి, కోటిలింగేశ్వరం బృందానికి, పిఎంకే బృందానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అలాగే మన మా ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయి, అలాగే క్రాంతి గారిని కూడా పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మా సోదరుడు కూడా వచ్చినట్టున్నాడు. తర్వాత అలాగే ఆర్ సుబ్బరాజు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే అయ్యలు గోపి గారిని వైస్ ప్రెసిడెంట్ ఆయన కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మా సోదరుడు గోపిని కూడా ఆదరిస్తున్నాం. కాకపోతే ఇంక అక్కడితోటి మళ్ళీ ఆపండి, తర్వాత రెండోసారి ఆహ్వానిస్తున్నాం. ముందుగా శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసుకి ప్రత్యేక కృతజ్ఞతలు. కారణం ఏంటంటే ఒక మంచి చైర్మన్ని కోటిలింగేశ్వర గుడికి, మరో చైర్మన్ని పిఎంకే చౌదరి చేయడం. ఎందుకంటే రమణ చాలా మంచి వ్యక్తి, వినయ విధేయతలు ఉండి పూర్తిగా ఇక్కడ ఏది కావాల్సిన అన్నయ్య నేను కావాలంటే ఎమ్మెల్యే చెప్పి చేయిస్తాను, నీకు ఏ పర్మిషన్ కావాల్సిన అని చెప్పడం. అలాగే మరి 3 టౌన్ పోలీస్ ముందు ముఖ్యంగా ఎస్పీ గారికి రెండు కూడా ఒకేసారి అవుతాయి. అలాగే బుగ్గ పండు అక్కడ రెడీగా ఉండాలి. అలాగే బుగ్గ పండు అక్కడ రెడీగా ఉండాలి. బుగ్గ చిన్నపండు ఇక్కడ రెడీగా ఉండాలి. అలాగే పిచ్చిక సత్యనారాయణ గారు భజన బృందం రెడీగా ఉండాలి. తర్వాత Rajahmundry మున్సిపల్ కమిషనర్ గారు ఆయన ఇంకా ట్రస్ట్ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాం అనేటప్పటికే ఇమీడియట్గా ఆయన ఘాట్ మీదకి వచ్చి అందరినీ కూడా మందలించి స్పీడ్గా వర్క్ చేయడం వాళ్ళకి అని చెప్పి చేయడం కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ట్రస్ట్ తరఫున కొత్తగా వచ్చిన ఆయన పూర్తిగా అవగాహన కలిగి చేయడం. దయించి ఫ్రంట్ సీట్లు మొత్తం అందరూ కూడా మా మరదల తాలూకు వారు కానీ ఇతరులు కానీ ఒక్క నేను పేర్లు చదివిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా కూడా ఆ ఫ్రంట్ ఉన్నటువంటి రెండు మెట్లు వాళ్ళు దయించి పేర్లు చదవకుండా వెనక్కి కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ఓన్లీ అది ఇప్పుడు పేర్లు చదివేటువంటి వాళ్ళకి మాత్రమే. అది గ్రహించి హారతి ఇచ్చిన తర్వాత మరలా రెండో దఫా హారతులు ఇస్తారు. కాబట్టి అందరూ కూడా బ్యాక్ సీట్లోకి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు Pantham Kondalarao, Pantham Satyanarayana charitable trust. 1 2 3 request.
రెండు ఫ్రంట్ మెట్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దయించి ఆ సీట్లు ఖాళీ చేయాలి. జక్కంపూడి విజయలక్ష్మి గారు అక్కడే ఉండాలి, నందేశ్ శ్రీను గారు అక్కడే ఉండాలి, పొలసానపల్లి హనుమంతరావు గారు అక్కడే ఉండాలి, ఆ శంకాస్ భవానీ గారు అక్కడే ఉండాలి, షర్మిలారెడ్డి గారు అక్కడే ఉండాలి, విశ్వేశ్వరరెడ్డి గారు అక్కడే ఉండాలి, అడబాల రామకృష్ణ గారు అక్కడే ఉండాలి. మిగతా బ్యాక్ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారి బ్యాక్ వెళ్ళాలి. పుష్పమ్మ చెప్పాను కదా, వినబడి ఉంటుంది. ఇక్కడ కూడా ఫ్రంట్ పేర్లు చదవను, దయించి అందరూ కూడా ఒక్క నిమిషం వెళ్తే ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుంది. శ్యామ గారు అందరూ కూడా లేచిపోవాలి అక్కడ ఫ్రంట్. ఇంకే ఒక్క ఈవో గారు, అలాగే కొయ్యల రమణ, అలాగే రెడ్డి మణి గారు, అలాగే పందిరి మామిడి సత్రం ఈవో గారు రాజు గారు, అలాగే మా కమిషనర్ గారు నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఏఎస్పి మురళీకృష్ణ గారు, మరి మా మామగారు ఆదిరెడ్డి అప్పారావు గారికి ప్రత్యేక స్వాగతం పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరఫున. అలాగే మా అత్తగారు నగర మేయర్ గారు అయినటువంటి మాజీ మేయర్ గారు అయినటువంటి ఆదిరెడ్డి వీర్రావు గారు కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మరి ఇప్పుడు ప్రారంభం అవుతుంది. వీళ్ళు కిందకు దిగిన తర్వాత దయించి కమిషనర్ గారు సార్ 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 ఒక్క చాలా యంగ్స్టర్ ఆయన. నేను ఇంకా ఇద్దరు దంపతులు రమ్మని దగ్గర అన్మ్యారీడ్ అని చెప్పారు. Thank you very much sir, nice meeting sir. చాలా చక్కగా చేశారు. అలా పోలీస్ శాఖ మురళీకృష్ణ గారు కానీ, సుబ్బరాజు గారు కానీ, మన ఎస్పీ గారు కానీ, మెయిన్ సిఐ అప్పారావు గారు, మధు గారికి కూడా కృతజ్ఞతలు.
ఇప్పుడు ఒక 5 నిమిషాలు పుల్లెల సత్యనారాయణ గారి ప్రవచనం ఉంటుందండి. దయచేసి అందరూ కూడా ఈ లోపల ఎవరైతే పేర్లు చదివారో వాళ్ళు మాత్రమే ఉండి మిగతా వాళ్ళు అందరూ కూడా వెనక్కి వెళ్ళాలి. దయచేసి గమనించండి. కొండలవారు ఎవరైతే పేర్లు చదివారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి. ఇంకోసారి చెప్పించుకోవద్దండి దయచేసి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతి. ఓం నమః శివాయ. ఉమా సహిత కోటిలింగేశ్వర స్వామినే నమః. ఇప్పుడు మనం అఖండ గోదావరి తీరంలో ఉన్నాం. ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి మహాపుణ్యక్షేత్రం. చాలామంది అనుకుంటూ ఉంటారు ఉత్తరాదిన ఉత్తర కాశీ, దక్షిణాదిన ఈ కోటిలింగేశ్వర క్షేత్రమే ఇది దక్షిణ కాశీగా చెప్పబడుతూ ఉంటుంది. అంచేత ఈ దక్షిణ కాశీ ప్రాంతంలో మనం నివసిస్తున్నాం. పరమశివుడు కైలాస గుహల్లోంచి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారట. ఎవరు? దేవతలు, ఋషులు, మునులు చాలామంది ఆ దేవతా దర్శనం కోసం నిరీక్షిస్తూ ఉంటారు. ఎప్పటి నుంచి? తెల్లవారుజాము నుంచే. ఆయన సూర్యోదయం అయిన తర్వాత స్వామి బయటకు వస్తారు. ఆ దర్శనం కోసం దేవతలు నిరీక్షిస్తూ ఉంటారట. దీన్ని దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రష్ఠ భువన విదిత యస్య వాహాదివా భుషాపేటి భువనమతలం పుష్కరం పుష్పవాటి సటీపాల శతమఖముఖ చందన దుర్మనోభూ. మరి ఆ పరమేశ్వరుడు బయటికి వచ్చేటప్పటికి మహామునులు, ఋషులు, ఇంద్రాది దిక్పాలకులు ఆయన పలకి పట్టుకుని రెడీగా ఉంటారు. ఆయన పలక్కి ఎక్కించుకుంటారు. ఆ పలక్కీని దేవతలు మోస్తారు, ఋషులు మోస్తారు. వ్యాసప్రష్ఠ భువన విదిత మహానుభావులంతా కూడా ఆ యొక్క పరమేశ్వరుణ్ణి మోస్తూ ఉంటారట. ఆయన దర్శనం కోసం అందరూ కూడా నిరీక్షిస్తూ ఉంటారు. అంచేత ఈ దక్షిణ కాశీ ప్రాంతంలో మన కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క దర్శన భాగ్యం, మరి అఖండ గోదావరి ప్రాంతంలో దీప దర్శనం, వీటి ఎంతో ప్రాధాన్యమైనవి. మరి ఇప్పుడే ఎందుకయ్యా అంటే తులా సంస్థే దినకరే కార్తికే మాసియో నరః స్నానం దానం దీపం అర్చనం శుద్ధమానస. ఈ కార్తీక మాసంలో స్నానం 30 రోజులు స్నానము అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. దానం, ఏ దానం చేసినా అంటే తాంబూల దానం, ఫలదానం, పత్రదానం, వస్త్రదానం, దీపదానం, ఏది చేసినా అక్షయ ఫలం ప్రావు, 1000 రెట్లు ఫలితమిస్తుందట. అంటే ఈ మానవుడు కలియుగంలో అనేకమైన పాపాలు చేస్తూ ఉంటాడు. ఇటువంటి పాపాలన్నిటినీ కూడా తొలగించడానికి ఈ కార్తీక ధర్మాలు మనం ఆచరిస్తే తప్పనిసరిగా ఇవన్నీ కూడా తొలగుతాయట. అంచేత భగవంతుడు మనకి అవయవాలు ఇచ్చాడు. అనేక.